హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్ చూస్తూ ఆదరించిన స్నేహితులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. ఎవరైనా కొత్త వారు చూస్తూ ఉంటే మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్న అయితే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న నాటు పెట్ట అండి. ఇదైతే దీనికైతే ట్వంటీ ఎగ్స్ అయితే పెట్టింది. మనం కిందలో కింద వీడియో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోనైతే ఎలా పొదిగేసామో, ఎన్ని గుడ్లు పెట్టిందో అనేది. ఇదైతే మన నాటు పద్ధతిలోనైతే పొదిగేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఏంటంటే మనము సీజన్ బట్టి పొదిగేయాలి ఫ్రెండ్స్. అందుకే చిక్స్ అయితే మంచిగా వెళ్తాయి. అది ఫర్టిల్ ఎగ్ మంచి ఎగ్స్ అయితే పెడితేనైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎగ్స్ అయితే పిల్లలు అవుతాయి. ఇక మనకి ఫీడ్ కరెక్ట్ ఇవ్వకపోవడం, మళ్ళీ నెగ్లెక్ట్ చేయడం, పుంజు అనేది క్రాసింగ్ చేయడం లేకపోతే మనకైతే అన్ఫర్టిల్ అయితే ఎగ్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్స్ ఎంబ్రియో రావాలంటే మన వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching friends.